హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 51వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇల్లు కట్టడానికి సరిపోయేంత డబ్బులు అవ్వగానే తనకు తెలిసిన పనే అవ్వడంతో వేరే ఎవరినైనా పిలిపించుకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వకుండా ఇల్లు పూర్తవుతుంది అనుకుని భూమితో అదే విషయం చెప్పాడు సూర్య. వేరే ఎవరు ఎందుకు, డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి. అమ్మ నాన్న ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉన్నారంటే చక్కగా పని అయిపోతుంది. వాళ్లకు మనం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మూడు పూటల భోజనం పెడితే అంతే చాలు. ఇంకా వాళ్ళే వీలైతే కాస్త సహాయం కూడా చేస్తారు అని అంది భూమి. భూమి ఆలోచన చాలా బాగా నచ్చింది సూర్యకి. ఇంటి నిర్మాణానికి కావలసిన వస్తువులన్నీ తెచ్చుకుంటే చాలు, పని తను, తన అత్త, భార్య, మామ కలిసి చేసుకోవచ్చు. అలా అయితే చాలా డబ్బులు మిగిలిపోతాయి అని అనుకున్నాడు. నువ్వు చెప్పింది చాలా బాగుంది భూమి. ఇది ఫోన్లలో అడిగే విషయం కాదు. నువ్వే వెళ్ళి స్వయంగా మీ నాన్నతో మాట్లాడి వాళ్ళు ఏమంటారో కనుక్కొని వస్తే బాగుంటుంది అని అన్నాడు సూర్య. భూమికి ఆనందంగా అనిపించింది. తండ్రి దగ్గరికి వెళ్ళి 2 రోజులైనా ఉండి రావచ్చు అని అనుకుంది. సరే అని చెప్పింది భూమి. ఊరికి వెళ్లే ముందు డబ్బులు జాగ్రత్తగా ఇంట్లో దాచిపెట్టి వెళ్ళు అని చెప్పాడు సూర్య. సరే అని డబ్బులని జాగ్రత్తగా దాచి వారి ఊరికి వెళ్ళిపోయింది భూమి. ఇంటికి వెళ్ళి కోటయ్యకి విషయం అంతా చెప్పింది. చాలా సంతోషించాడు కోటయ్య. కూతురు ఇల్లు కట్టుకుంటుంటే సహాయం చేయకుండా ఉండడానికి నేనేమైనా పిచ్చివాడినా? ఇంతకంటే ఏం కావాలి? నువ్వు అన్నట్లుగానే నీ భర్త మారిపోయాడు. మీ సంసారం చాలా సుఖంగా ఉంది. ఒక ఇల్లు కూడా నిలబడితే మాకు కూడా తృప్తిగా ఉంటుంది. తప్పకుండా ఒక నెల రోజులు పనులన్నీ బంద్ చేసుకుని నేను, అమ్మ, తమ్ముడు అక్కడికి వచ్చేస్తాము. త్వర త్వరగా పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు అని అన్నాడు కోటయ్య. చాలా సంతోషించింది భూమి. కోటయ్య భూమితో పాటుగా కలిసి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. భూమిని 2 రోజులు ఉండమని చెప్పి తన అప్పులను కూడా అన్ని రోజులు కూడబెట్టిన డబ్బులతో మరుసటి రోజు తీర్చేశాడు. 2 రోజుల్లో అన్ని పనులు పూర్తి చేసుకుని అప్పులు తీర్పుకుని అంతా సర్దుకుని ముగ్గురు కలిసి భూమి వెంట వారి ఇంటికి పయనమయ్యారు. కబురు తీసుకుని రమ్మని చెప్తే అత్తామామని వెంట పెట్టుకుని రావడం ఆనందంగా అనిపించింది సూర్యకి. ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఇంట్లో పని చేయడానికి కదా, అందుకే ఆనందం. ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేశాక కోటయ్య, సూర్య ఇద్దరు కూర్చుని ఇల్లు ఎలా కట్టాలి అనేది అంతా చక్కగా ప్రణాళికలు వేసుకున్నారు. మరుసటి రోజు టౌన్కి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకోవాలని ఏమేం కావాలో అన్నీ ఒక చీటీ రాసి పెట్టుకున్నారు కోటయ్య ఇంకా సూర్య.
మరుసటి రోజు మంచిగా ఉండడంతో ఎక్కువ రోజులు ఎదురు చూడాల్సిన అవసరం లేదని, మంచి కార్యం త్వరగా మొదలు పెడితే త్వరగా అయిపోతుందని నిర్ణయించుకున్నారు. ఉదయాన్నే లేచి పలహారాలు తిన్న తర్వాత టౌన్కి బయలుదేరడానికి సిద్ధమయ్యారు సూర్య ఇంకా కోటయ్య. అప్పుడు భూమిని డబ్బులు అడిగాడు సూర్య. భూమి లోపలికి వెళ్ళి పెట్ట తీసి చూసింది. అందులో డబ్బులు లేవు. కంగారు పడిపోయింది భూమి. అదే విషయం వచ్చి సూర్యకి చెప్పింది. తాళం చెవి నీ వెంట తీసుకువెళ్ళావా లేక ఇంట్లో పెట్టి వెళ్ళావా అని అడిగాడు సూర్య. తాళం చెవి నా వెంటే తీసుకువెళ్ళాను, నాతోనే నా పర్సులోనే ఉంది అని అంది భూమి. ఇప్పుడు తాళం ఏమైనా పగలగొట్టి ఉందా, అలాగే వేసి ఉందా అని అడిగాడు సూర్య. అలాగే వేసి ఉంది అని చెప్పింది భూమి. నువ్వే తాళం వేశావు, డబ్బల లోపల పెట్టి తాళం చెవి నీ వెంటే తీసుకువెళ్ళావు, నువ్వు వచ్చి తీసేదాకా తాళం అలాగే ఉంది. మరి డబ్బులు ఎలా మాయమవుతాయి భూమి? ఇంట్లో నేను అమ్మే కదా ఉన్నాం, తాళం చెవి ఏమో నీ దగ్గర ఉంది, అంటే డబ్బులు ఎవరు తీశారు? నీకు బాగా అర్థమవుతుంది కదా అని అన్నాడు సూర్య. అర్థమైపోయింది భూమికి తన భర్త తనని అనుమానిస్తున్నాడని. నేనేమీ చేయలేదు, నిజంగానే అందులోనే డబ్బులు అన్నీ పెట్టి వెళ్ళాను, నాకు ఏమీ తెలియదు అని అంది భూమి. కాకమ్మ కథలు చెప్పకు భూమి, మీ నాన్న అప్పు తీర్చావు కదూ అని అన్నాడు సూర్య. కోపంగా కోటయ్య సూర్య వైపుకు చూస్తూ, అప్పులు తీర్చిన మాట నిజమే బాబు, కానీ డబ్బులు భూమి తీసుకురాలేదు, ఇన్నాళ్లుగా మేము కూడబెట్టుకున్న డబ్బులతోనే కట్టుకున్నాము అని అన్నాడు. అప్పుడు ఎప్పుడు తీర్చారు మామయ్య అని అడిగాడు సూర్య. నిన్ననే తీర్చాము అని చెప్పాడు కోటయ్య. అక్కడే అర్థమైపోతుంది కదా, పిచ్చివాణ్ణి అనుకుంటున్నారా మీరు ఏం చెప్తే అది నమ్మడానికి? అబ్బబ్బా ఏమి నటన, ఫ్యామిలీ ఫ్యామిలీ మాత్రం భలే కలిసి నటిస్తున్నారు అని అన్నాడు సూర్య. కామాక్షి వచ్చి, నిజం బాబు, రూపాయి రూపాయి కష్టపడి కూడబెట్టుకున్న డబ్బుతో మేము అప్పు కట్టుకున్నాము, కానీ కూతురు సొమ్ముపై మేము ఎందుకు ఆశపడతాము? కుదిరితే ఒక రూపాయి మీకు పెట్టాలని చూస్తాము, కానీ మీ డబ్బు తింటే మేము బాగుపడతామా? ఆడపిల్ల సొమ్ము మేము ఎందుకు తింటాము? మీరు అనుకుంటున్నది నిజం కాదు. ఆ డబ్బు ఎక్కడికి పోయిందో ఆలోచించు ముందు, అంతేకాని అనవసరంగా నా కూతుర్ని అనుమానించకు అని అంది కామాక్షి. అప్పుడే అక్కడికి వచ్చిన కనకమ్మ, ఏం జరిగిందిరా అని అడిగింది. విషయం మొత్తం చెప్పాడు సూర్య. అంటే మీరు ఏమంటున్నారు? నా కొడుక డబ్బు తీసి దాచి భూమిని అనుమానిస్తున్నాడు అంటున్నారా? నా కొడుకు మంచివాడుగా మారిపోయి కష్టం చేసి ఇల్లు కట్టుకుందామనుకుంటే వాడి కొంప ముంచడానికి వచ్చారన్నమాట అంతా కలిసి. మళ్ళీ పైగా నటిస్తున్నారు అందరూ కలిసి అని అంది కనకమ్మ. భూమి కనకమ్మ దగ్గరికి వచ్చి, అత్తయ్య నిజం చెప్పు, నువ్వే ఆ డబ్బులు తీసావు కదా అని అంది. వెంటనే భూమి చెంప పగలగొట్టాడు సూర్య. ఎంత ధైర్యం ఉంటే నా ముందు మా అమ్మని పట్టుకుని అంత మాట అంటావు అంటూ.
కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. కోపంగా సూర్య వైపుకు చూస్తూ, ఈ పని చేసిన మీ అమ్మని నేను అంటుంటేనే నీకు అంత కోపం వస్తుంది. ఏ పాపం తెలియని మా అమ్మ నాన్నలని ఇంటికి పిలిచి ఇలా అవమానిస్తుంటే నాకు ఎంత కోపం రావాలి? అహంకారంతో చేయి చేసుకోగానే సరిపోదు, నిజానిజాలు ఏంటో కనుక్కోవాలి. కడుపుపై తన్ని హాస్పిటల్లో చేరేలా చేసి సోయి లేకుండా పడి ఉండడం గొప్ప కాదు. హాస్పిటల్లో ఉన్న భార్యకి ఏం కావాలో చేసి పెట్టడం గొప్ప. అవి ఏవీ పట్టించుకోలేదు. వాళ్ళ స్తోమతకు తగ్గ పని కాకపోయినా నా కోసం కష్టపడి అప్పులు చేసి నన్ను కాపాడారు. అలాంటి వాళ్ళు మీ డబ్బు కోసం ఎందుకు ఆశపడతారు? మనం మంచిగా ఉంటుంటే కడుపు మండి చూడలేని అసూయపరులు ఎవరో ఈ పని చేశారు. కావాలని మనిద్దరి మధ్య గొడవలు పెట్టడానికి ఇదంతా చేస్తున్నారు అంటూ కనకమ్మ వైపుకు చూసింది భూమి. అమ్మో అమ్మో, ఎన్ని మాటలు అంటుందో చూసావా? నన్నే అంటుంది కదా ఇది అన్నీ. ఇక నేను ఈ ఇంట్లో ఉండను, కొడుకే అన్ని చూసుకోవాలి, కొడుకు దగ్గరే ఉండాలి అని అందరూ చెప్తుంటే తప్పక ఇక్కడ ఉంటున్నా, కానీ లేదంటే ఎప్పుడో అక్క దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని. నీ భార్య ఎన్ని అవమానాలు చేస్తున్నా భరిస్తూ వచ్చాను. కానీ ఈరోజు ఇంతమంది ముందు నన్ను అవమానించింది. మీరంతా హాయిగా ఉండండి, నేనే వెళ్ళిపోతాను అంటూ లోపలికి వెళ్ళి బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది కనకమ్మ. కనకమ్మకు ఎదురు వస్తూ ఆమె చేతిలోని బ్యాగ్ తీసుకుని దొంగ ఎవరో ఇప్పుడే తెలుస్తాను అంటూ అన్నీ బయటికి తీసింది భూమి. అందులో బట్టలు తప్పితే ఏమీ లేవు. అది చూసి నాకు ఎంత అవమానం చూసావా, నన్ను ఒక దొంగ అని చెప్తూ సోదా చేస్తుంటే చూస్తూ ఊరుకున్నావు. నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇక జన్మలో నీ మొహం చూడను అంటూ బయటకు వెళ్ళబోయింది కనకమ్మ. కనకమ్మను పట్టుకుని ఆపి భూమి దగ్గరికి వచ్చి, ఇలా నా ముందే మా అమ్మకు ఇంత అవమానం చేస్తావా? ముందు నువ్వు నా ఇంట్లో నుండి బయటకు నడువు అంటూ జుట్టు పట్టుకుని బయటికి గెంటేశాడు సూర్య. భూమి వెనకాలే భూమి తల్లిదండ్రులు కోటయ్య, కామాక్షి వెళ్ళి భూమిని లేపారు. పాపని మాత్రం ఇవ్వలేదు సూర్య. పాప కోసం వెనక్కి వచ్చింది భూమి. నీ తండ్రికి నువ్వు ఎంతో, నాకు నా బిడ్డ కూడా అంతే. చచ్చిన నా కూతుర్ని నీకు ఇవ్వను, నువ్వు నాకు అక్కర్లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ బయటికి నెట్టేశాడు సూర్య. పాప కోసం అల్లాడిపోయింది భూమి. పాపను వదిలిపెట్టి ఎలా వెళ్ళగలను? కనీసం పాలు కూడా మానేయలేదు. నా పాపను నాకు ఇవ్వు అంటూ గింజుకుంది. భూమి బాధను చూసి భరించలేని కోటయ్య సూర్యకు ఎదురు తిరిగాడు. ఒక ఆడపిల్లకి తండ్రివి కదా, రేపు నీ కూతురికి ఇలానే జరిగితే ఎలా ఉంటుంది నీ పరిస్థితి? ఆడపిల్ల తండ్రి అయినంత మాత్రాన మమ్మల్ని ఇలా అవమానిస్తారా? ఆ డబ్బులతో మాకు ఎలాంటి సంబంధం లేదు, దయచేసి నా కూతుర్ని అర్థం చేసుకో అని అన్నాడు కోటయ్య. నాకదంతా తెలియదు, నా డబ్బులు నా ఇంట్లో ఉండాలి, అప్పుడే అది కూడా ఈ ఇంట్లో ఉండాలి అని అన్నాడు సూర్య మొండిగా తెగించి. అల్లుడిని ఏమీ అనలేడు, కూతురి బాధను చూడలేడు. 50,000 నేనే ఇస్తాను, కొంచెం టైం ఇవ్వు అంటూ ఒప్పుకున్నాడు కోటయ్య. తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికే నా కోసం ఎంతో కష్టపడ్డావు, చెయ్యని తప్పును నెత్తిన వేసుకుని డబ్బులు కడతావా?
కడతా అంటావా అని అంది భూమి. ఆపవే ఆపవే మీ నాటకాలు, నొక్కేశారు కాబట్టే ఆ డబ్బులు మీరు కడతా అంటున్నారు. ఆ మాత్రం అర్థం చేసుకోలేని పిచ్చివాడిని కాను. 2 నెలల్లో మీరు డబ్బు పంపిస్తే భూమి ఇక్కడ ఉంటుంది, లేదంటే ఇప్పుడే మీతో తీసుకుని వెళ్ళొచ్చు. నా కూతుర్ని మాత్రం నేను ఇవ్వను అని అన్నాడు సూర్య. డబ్బులు పంపిస్తా అని చెప్పి నిర్వేదంగా కూతురి వైపుకు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు కోటయ్య కామాక్షి కొడుకుతో కలిసి. ఆ పెట్టె తాళం చెవి కనకమ్మ దగ్గర కూడా వేరొకటి ఉంది. కొడుకు ఇంట్లో లేని సమయం చూసి డబ్బులు తీసి తాళం వేసి మామూలుగా పెట్టి డబ్బులు తీసుకువెళ్ళి కూతురు ఇంట్లో దాచి వచ్చేసింది. కూతురు కూడా అదే ఊర్లో ఉండడంతో అలా చేతికి మట్టి అంటకుండా అనుకున్న పని చేసేసింది కనకమ్మ. సూర్యభూమితో సరిగా ఉండకుండా మాట్లాడకుండా గడుపుతూ ఉన్నాడు. వారిద్దరిని అలా చూసి కనకమ్మకు కడుపు నిండిపోయింది. ఇప్పుడు ఏం కావాలన్నా కనకమ్మని అడుగుతున్నాడు. భార్య దగ్గరికి అసలు వెళ్ళడం లేదు. కనకమ్మ కోరుకున్నది ఇదే, కోడలు ఇంట్లో ఒక పనిదానిలాగా పని ఉండాలి, కానీ పెత్తనం చేయొద్దు. కొడుకు ఏదైనా తనతోనే పంచుకోవాలి, తన మాటే వినాలి, కానీ భార్యకి బానిస కాకూడదు. ఒక్క దొంగతనంతో అన్నీ సాధించేసింది కనకమ్మ. ఆ డబ్బులతో కూతురికి బంగారం కొని ఇచ్చింది. ఒకరోజు భూమి ఆడపడుచు మెడలో బంగారంతో ఇంటికి వచ్చింది. అది చూసిన భూమి, వదినా ఇది ఎప్పుడు కొన్నావు, ఎక్కడిది అంటూ అడిగింది. అమ్మ కొనిచ్చింది అని చెప్పింది భూమికి ఆవిడ. వెంటనే ఆ విషయం తీసుకెళ్లి సూర్యకి చెప్పింది భూమి. ఆ రాత్రి సూర్య కనకమ్మని నిలదీసి అడిగాడు. ఎప్పటి నుండో నేను దాచిపెట్టుకుంటున్న డబ్బులతో ఆడపిల్ల అని దానికి బంగారం కొనిచ్చాను. ఏ నీ భార్యకి వాళ్ళ తల్లిదండ్రులు కొనివ్వడం లేదా? అన్నీ చేయడం లేదా? అన్ని అప్పులు తీర్చడం లేదా? నా కూతురికి నేను చేయడంలో తప్పేముంది అంటూ మొండిగా మాట్లాడింది కనకమ్మ. కనకమ్మనే దొంగతనం చేసింది అని అర్థమైంది సూర్యకి. కానీ అది ఒప్పుకోవడానికి అతనికి అహం అడ్డు వచ్చింది. ఇప్పుడు కనకమ్మపై నేరం మోపడం వల్ల తన పరువే పోతుంది తప్పితే అందులో ఎలాంటి ఉపయోగం లేదు. అందుకే ఏమీ తెలియనట్లుగా ఉండిపోయాడు. ఎలాగో అత్తమామ డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు అనుకుని ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు సూర్య. కొనసాగుతుంది. సూర్య ఇలా చేయడం ఎంత మాత్రం కరెక్ట్? అసలు కాదు కదా. కానీ పాపం భూమి ఎన్ని కష్టాలు పడుతుంది. భూమి కోసం తండ్రి కోటయ్య ఎంతలా బాధపడుతున్నాడు. వీటన్నిటి గురించి ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేసి ఈ కథని మరింత మందికి రీచ్ అయ్యేలాగా నాకు సహాయం చేస్తారా? మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.